మీద ఉన్నటువంటి ఎంతోమంది నాయకులు ఉన్నారు. వారందరికీ, మీ అందరికీ మరొక్కసారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. ప్రధానమంత్రి మోడీ ఈ మధ్యకాలంలో ఒక పదాన్ని ఇంట్రడ్యూస్ చేశాడు ప్రపంచం ముందు, అర్బన్ నక్సలైట్ అని. అర్బన్ నక్సలైట్ అని ఎవరిని అంటున్నాడో ఏంటో తెలియదు, కానీ ఆ పదబంధాన్ని వివరించడం జరిగింది. నేను కూడా ఒక కొత్త పదాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తున్నా, Visharadan urban Ambedkarite. I am Ambedkarite, urban Ambedkarite. బుద్ధిజీవులు నివసిస్తున్న పట్టణ అంబేద్కర్ వాదిని నేను. చదువుకున్న బుద్ధిజీవులుగా మారి పట్టణానికి వచ్చి తమ కింద ఉన్న 90% గ్రామీణ ప్రజలకి దూరమవుతున్న అంబేద్కర్ వాదంలో నుంచి అర్బన్ అంబేద్కర్ వాదిగా, అర్బన్ అంబేద్కరైట్గా నేనే కాదు, వేదిక మీద మీరు అంతా అర్బన్ అంబేద్కరైట్లుగా సంబోధిస్తూ ప్రధాని మోడీకి సవాలు విసురుతున్నా.